పోలీస్ని మీద అన్నిటి మీద కంప్లైంట్స్ చేయటము, ఇతన్ని ఫస్ట్ పట్టుకుంటే మిగతా వాళ్ళందరినీ ఈజీ అన్నట్టు. వేరే వాళ్ళని ఎవరిని పట్టుకున్నా వీడు పారిపోతాడు. ఇంటైతే ఈ మొత్తము ఇప్పుడు కస్టడీలో కూడా తీసుకున్న తర్వాత అతన్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎన్ని కేసులు లైవ్లో ఉన్నాయి, ఎంత ఫ్రీక్వెన్సీ పీడీ యాక్ట్లో వేయడానికి ఎంత ఫ్రీక్వెన్సీలో ఇన్ని అఫెన్సెస్ చేసి ఉండాలా అనేది ఉంది. ఇప్పుడు ఈ కేసులో అతన్ని 2010 నుంచి మొదలైతే 2025 వరకు చేస్తూనే ఉన్నాడు. బట్ ఆ పారామీటర్స్లో అతను ఫిట్ అయితే పీడీ యాక్ట్ ఫస్ట్ అయితే మనం రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం. ఈరోజు అరెస్ట్ చేసింది మనం మొదటగా ఇప్పుడే చాలా రోజుల తర్వాత ఈ మన స్టేట్లో ఇక్కడ ఇతన్ని ఎగ్జామిన్ చేస్తే కస్టడీ తీసుకున్నాక మిగతాది వస్తాయి. చాలా విషయాలు టెక్నికల్ డేటాతో కూడా తీయొస్తాయి, ఇతనికి ఎవరెవరు సపోర్ట్ ఉన్నారు ఏంటనేది ఉంటుంది. దాంట్లో ఇద్దరు క్లైమెంట్స్ ఉంటారు. డాక్యుమెంట్స్ మీ అందరికీ తెలుసు మనకి, డిఫరెంట్ ఓనర్స్ నుంచి, లేకపోతే ఒకటే ఫ్యామిలీలోంచి ఇద్దరు కొని కానీ, లేకపోతే పార్టీషన్ సూట్స్ పెండింగ్ ఉంటే అగ్రిమెంట్లు చేసుకున్న వాళ్ళు కానీ, ఒక గ్రూప్ నుంచి ఇతను వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసి వాళ్ళందరినీ కొట్టి అక్కడ దౌర్జన్యం చేసి ఆ ప్రాసెస్లో చాలా తీవ్రమైన గాయాలైన గ్రీవియస్ ఇంజరీస్ ఉన్నాయి. దాని మీద అప్పట్లో అటెంప్ట్ మర్డర్ కేసు కట్టారు. ఈరోజు మొయినాబాద్ పోలీసులు ఒక నటోరియస్ క్రిమినల్ వీడు, అతను అరెస్ట్ చేయడం జరిగింది. Syed Burhanuddin alias Burhan, OP Singh alias OP Sharma, ఈ మూడు పేర్లలో ఇక్కడ ఇండియాలో అన్ని స్టేట్స్లో డిఫరెంట్ నేమ్స్తో తిరిగి ఫ్రాడ్ చేస్తుంటాడు. ఇతను 2023 సంవత్సరంలో ఒక 6 ఎకరాల భూమి పంచాయతీలో మొయినాబాద్ లిమిట్స్లో ఇంకొక 8 మందితో కలిసి ఒక భూమిని కబ్జా తీసుకోవటానికి ప్రయత్నించి అడ్డం వచ్చిన వాళ్ళని హత్య చేయడానికి ప్రయత్నించిన కేసులో ఇతను నిందితుడిగా ఉన్నాడు. ఇతను పోలీస్ మీద మన కోర్టులో కేసు వేసి not to arrest అని చెప్పి తీసుకొని స్టే తీసుకురావటం, దాని తర్వాత పోలీస్ దాన్ని పర్సూ చేసి ఆ స్టే వెకేట్ చేసిన తర్వాత నిన్న ఇతన్ని అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఇప్పటి వరకు హైదరాబాద్ సిటీలో 4 క్రిమినల్ కేసులు, తర్వాత సైబరాబాద్లో 8 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. ఈ మొత్తము 12 కేసుల్లో కొన్ని ఫైనలైజ్ అయినాయి, కొన్ని కోర్టులలో పెండింగ్ ఉన్న పరిస్థితి ఉంది. ఇతను ఎంఓ ఏంటంటే ఈ చీట్ చేసిన చీటింగ్లో ఇతను దిట్ట కాబట్టి చాలామంది ఫేమస్ లీడర్స్తో, సెలబ్రిటీస్తో ఫొటోస్ తీసుకొని జనరల్ అకేషన్స్లో అందరికీ కూడా వాళ్ళందరూ నాకు చాలా దగ్గర అనే ఉద్దేశాన్ని క్రియేట్ చేసి పెద్ద పెద్ద ఇష్యూస్లో అంటే సిబిఐ కానీ, ఈడీ కానీ, ఏసీబీ కానీ ఇటువంటి ఏదన్నా మేజర్లీ సెంట్రల్ ఏజెన్సీస్ని లో ఏదైతే కేసెస్ పెండింగ్ ఉంటాయో వాళ్ళకి నేను చేయించి పెడతాను అని చెప్పి కాంట్రాక్ట్లు ఇప్పిస్తానని చెప్పి మోసం చేయడం జరుగుతూ ఉంది. ఇతను ఒకసారి జార్ఖండ్ అక్కడికి ఢిల్లీ నుంచి ఫోన్ చేయించుకోవటంలో మేనేజ్ చేసి జార్ఖండ్ వెళ్ళి స్టేట్ గెస్ట్ హౌస్లో ఉండి అక్కడ సీఎంఓతో నేను అక్కడ మైనింగ్ కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి పైరువి చేసే క్రమంలో అది తప్పు అని చెప్పి తెలుసుకొని అక్కడ రాహుల్ గాంధీ పిఏ అని చెప్పుకున్నాడు ఇతను. ఆ సీఎంఓలో వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత జార్ఖండ్ పోలీసులు అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ ఇతను హైకోర్టులో ఛాలెంజ్ చేయడము అది ఇప్పుడు నడుస్తూ ఉంటుంది. అలానే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్న ప్రాసెస్లో ఇతను నేను పిఎంఓలో పనిచేస్తాను, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో, ఆ కేసులోంచి నేను బయటేస్తానని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి 1.5 క్రోర్స్ తీసుకొని ఒక సెటప్ క్రియేట్ చేసి ఆ చీట్ చేసే క్రమంలో సిబిఐ నోటీస్ చేసి ఇతను సిబిఐ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.